Praise Lord. ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా మీ మధ్యకి ఈ విధంగా రావడానికి ఆ దేవాతి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందు నిమిత్తమై ఆ దేవాతి దేవునికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆదికాండము 11వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. మరియు వారు మనము భూమి యందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమంటూ శిఖరమును గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కొంతమంది ప్రజలు వారి యొక్క ఉనుకును చాటుకోవడానికి, వారు పేరు సంపాదించుకోవడానికి ఒక ఎత్తైనటువంటి గోపురాన్ని కట్టాలని అనుకున్నటువంటి సందర్భం అది. ప్రియ దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవితంలో, మన ఆధ్యాత్మిక జీవితంలో ఏ పని చేసినా దేవుని యొక్క సహాయం ఉండాలండి. దేవుని యొక్క సహాయం లేకుండా నువ్వు ఏ పని చేసినా ఆ పని సగంలోనే ఆగిపోతుంది. ఆ విషయాన్ని ప్రతి క్రైస్తవుడు కూడా గమనించాలి. ఒక గృహాన్ని నువ్వు కట్టుకుంటున్నావనంటే దైవజనుడి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఒక గృహం కట్టుకున్నావనంటే నీ దగ్గర డబ్బు ఉంది కదా అని నువ్వన్నీ కూడా సమకూర్చుకోవడానికి సిద్ధపడతావు. నీ దగ్గర డబ్బు ఉంది కానీ ఇల్లు కట్టలేవు. ఎందుకనంటే దేవుని సహాయం అనేది ఉండాలి. కరెక్ట్గా అప్పుడే నువ్వు కట్టాలనుకున్నటువంటి సమయంలోనే ర్యాంప్ కట్టేస్తారు. ఒకవేళ నువ్వు చెయ్యాలి అనుకున్నటువంటి పని చకచకా జరిగిపోవాలి అని నువ్వు అనుకుంటావు, నీ దగ్గర డబ్బు ఉందని. కానీ పనివారు, ఆ టాపీ మేస్త్రి ఒక రోజు వచ్చి 2 రోజులు రాకుండా వాయిదా వేస్తాడు. నువ్వు స్లాబ్ వేసే టయానికి నీకు ఎవరో సహాయం చేద్దాం అనుకుంటారు, కానీ హ్యాండ్ ఇచ్చేస్తారు. ఒకవేళ స్లాబ్ వేసే టయానికి వర్షం రావచ్చు, అంటే నీ పనిలో ఆటంకం కలగవచ్చు. ఎప్పుడు అనంటే దేవునికి సహాయం నువ్వు లేనప్పుడు.
దేవుని యొక్క మాట వినకుండా, దేవుని చిత్తం లేకుండా నువ్వు ఏ పని ప్రారంభించినా ఇది సగంలోనే ఆగిపోద్ది. ఆగిపోవటమే కాదు, ఎన్నో ఇబ్బందులు కూడా నువ్వు కొని తెచ్చుకుంటావు. చాలామంది ఇదే విధంగా ముందుకెళ్ళిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విన్న వాక్యాన్ని బట్టి కూడా మనం ఒకసారి ఆలోచించినట్లయితే, వీరు ఇదిగో మా ఉనికి చాటుకోవాలి, మేము ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగంగా ఉండాలి, కాబట్టి మనము దేవుడి కంటే పెద్ద గోపురం మనం కట్టాలి అని ఏం చేశారంటే ఎత్తైనటువంటి గోపురాన్ని కట్టాలనుకున్నారు. ఎందుకు కట్టాలనుకున్నారు? పేరు సంపాదించుకోవడానికి. హంగు ఆర్భాటంతో ఈ రోజున చాలామంది ఉన్నారు. పేరు సంపాదించుకోవాలని అప్పులు చేసి మరి అవి కొనుక్కుంటున్నారు, అప్పులు చేసి మరి వారి జీవితాల్ని జలసాలుగా ఉపయోగిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి సహాయం ఉండాలి ప్రతి విషయంలో కూడా. ఈ గోపురాన్ని ఎవరు కట్టారా అని అంటే పలానా ఓడు కట్టాడు, పలానా ఓడు కట్టాడు, ఆహా ఓహో చాలా బాగుంది అని చెప్పుకోవడానికి మనుషుల మెప్పు కోసం నువ్వు చేసావు తప్ప దేవుని చిత్తములో నువ్వు చేయలేదు. కాబట్టి అది సగంలోనే ఆగిపోయింది. దేవుడు అనుకున్నాడు, మనల్ని కాదని ఈ మనుషులు ఎత్తైనటువంటి శిఖరాన్ని కట్టాలనుకుంటున్నారు, గోపురాన్ని కట్టాలనుకుంటున్నారు, కాబట్టి ఆ యొక్క గోపురం కట్టాలని కూడా గోపురాన్ని చిన్నభిన్నం చేసేద్దామని దేవుడే పైనుండి దిగి వచ్చి వాళ్ళందరిని కూడా చెదిరిపోయేట్లు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి దేవునికి సహాయం కావాలి. దేవుని యొక్క సహాయము తోడ్పాటు లేకపోతే ఏది కూడా ముందుకెళ్ళదు. నీకు డబ్బు ఉండొచ్చు, నీకు జ్ఞానం ఉండొచ్చు, కానీ అలాగే దేవునికి సహాయం కూడా ఉండాలి, దేవుని ప్రణాళిక కూడా ఉండాలి. దేవుని ప్రణాళికలో నీ కుటుంబం ఉందా? దేవుని ప్రణాళికలో నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగం ఉందా? దేవుని ప్రణాళికలో నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారం ఉందా? దేవుని ప్రణాళికలో నువ్వు అనుకున్నటువంటి కార్యాలు జరుగుతున్నాయా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఏ పని ప్రారంభించినా ప్రభా నీ చిత్తమైతే ఇది ముందుకు కొనసాగించు ప్రభా అని ఒక్కసారి మోకరించి ప్రార్థన చేయి. లేదే నీ స్థానిక దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో నేను ఇది అనుకుంటున్నాను, పలానా కార్యం జరగాలని, నేను ఒక వాహనం కొనుక్కోవాలనుకుంటున్నాను, ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నాను, లేదా ఒక గృహం కట్టుకోవాలనుకుంటున్నాను అని దైవజనుడికి వెళ్ళి ఒక విన్నపాన్ని వానికి తెలియచేయి. ఆయన నీ కోసం ప్రార్థన చేస్తాడు. దైవజనుని ప్రార్థన చాలా విలువైందండి. కాబట్టి మనము చాలామంది మనము మన సొంత నిర్ణయాలు తీసుకుని అనేక రీతిలుగా బాధపడి మరి అప్పుల పాలైపోయి బాధపడే సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి విన్న వాక్యాన్ని బట్టి ప్రభువా, నిజమేనైనా నా జీవితంలో ఎదుగు బొదుగు లేదు, నా జీవితము ఎంతగానో మరి నేను అతలాకుతలమైపోయింది ప్రభు అని ఎప్పుడైతే మరి నువ్వు దేవుని సన్నిధిలో మరి పశ్చాత్తాపడతావో అప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను కూడా ఆశీర్వదింతాడు. ఆ విధంగా దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని, నువ్వు చేసిన ప్రతి కార్యము సఫలమవ్వాలని మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. తండ్రి దేవా, నీకే వందనం, నీకే స్తోత్రం తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, జీవమంతుడా మా తండ్రి, ఈ యొక్క విన్న వాక్యాన్ని బట్టి నీకు ప్రత్యేకమైన వందనాలయ్యా. నీ కృప లేనిదే, నీ యొక్క దయ లేనిదే ప్రభా ఏ పని కూడా ముందుకు వెళ్ళదు అన్న సత్యాన్ని ప్రభా తెలుసుకున్నాను తండ్రి. ఇదిగోనన్నా బాబేలు గోపురం తండ్రి, ఏదో పేరు సంపాదించుకోవడానికి నేను కట్టుకున్నారు నాయన, ఏదో ప్రయత్నాలు చేశారు కానీ ఏది అవ్వలేదు నాయన. కాబట్టి నేను కూడా నేను కాదని కొన్ని సందర్భంలో మా యొక్క సొంత తెలివిని బట్టి జ్ఞానాన్ని బట్టి మేము ముందుకెళ్ళాం తండ్రి. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ కృపా కనికరముతో మమ్మల్ని నింపమని, మేము చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతేనైనా గృహాలు కట్టుకోవాలని ఆశపడుతున్నారో, సుందరమైన గృహాలు కట్టుకోవడానికి, వారి గృహాలు కట్టుకోవడానికి ఏ విధమైనటువంటి ఆటంకం కలగకుండా ప్రభా మంచిగా జరగడానికి గొప్ప కృపను దైన్యతను వారికి దయచేయండి. ఆయన వ్యాపారం చేయాలనుకున్నటువంటి, వ్యాపారం చేస్తున్నటువంటి వారిని, ఉద్యోగం చేస్తున్నటువంటి వారిని, వాహనాలు కొనుక్కున్నటువంటి వారిని, వీరందరి కోసం నాయన ప్రత్యేకంగా ఈరోజు నాయన ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారిని వారి కుటుంబాన్ని దీవించండి. ఎవరైతేనైనా అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి సంపూర్ణ ఆరోగ్యాలు దయచేయండి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోయి చితికిపోనారో వారి జీవితంలో కన్నా గొప్ప కార్యాన్ని ప్రభు జరిగించండి. అలాగే నాన్న గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల కోసం నా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇదిగో నాన్న, ఎవరైతే నాన్న మానసికమైన శోభ అనిపిస్తున్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా రాష్ట్రాన్ని దీవించండి, మా దేశాన్ని దీవించండి ప్రభు. నీ వాక్యాన్ని ప్రభు ఇంకా అనేక మందికి నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి తగిన శక్తిని జ్ఞానాన్ని నాకు దయచేయమని యేసయ్య ఉన్నతనాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. అందరికీ వందనాలు.